నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో స్థానిక సంస్థల ఎలక్షన్ల ఎన్నికల షెడ్యూల్ను రాష్ట్ర ఎన్నికల కమిషనర్ నీలం సాహ్ని గారు ప్రకటించడం జరిగింది. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ పదహైదు లోపల వార్డుల పునర్జీ పునర్జీవించడం, మళ్ళీ రిజ రిజర్వేషన్ ప్రక్రియను పూర్తి చేయాలని చెప్పి చెప్పడం, అక్టోబర్ పదహారు నుంచి నవంబర్ పదహైదులోగా వార్డుల వారీగా ఓటర్ల లిస్టును తయారు చేయడం, నవంబర్ ఒకటి నుంచి పదహైదవ తేదీలోగా అధికారులను నియమించడం, నవంబర్ పదహారు నుంచి ముప్పైలోగా పోలింగ్ కేంద్రాలకు సంబంధించి ఈవీఎంలను సిద్ధం చేయడం, డిసెంబర్ పదహైదు తర్వాత సర్పంచులకు సంబంధించి రిజర్వేషన్లు ప్రకటించడం, ఇవన్నీ కూడా చేయాలని చెప్పేసి అని ఎన్నికల రాష్ట్ర ఎన్నికల కమిషన్ నిర్ణయించడం, ప్రకటించడం కూడా జరిగింది. మరి నేను కోరేది ఏమంటే, నేను మాజీ పంచాయతీరాజ్ అండ్ రూరల్ డెవలప్మెంట్ రాష్ట్ర ప్రభుత్వ సలహాదారునిగా నాగార్జున రెడ్డిగా నేను తెలియజేయడం ఏమంటే, ఇప్పటి నుండే రాష్ట్రంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ శ్రేణులందరూ కూడా స్థానిక సంస్థలకు ఎన్ని ఎన్నికలకు సిద్ధంగా ఉండాలని చెప్పి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గ్రామాల్లో కానీ పట్టణాల్లో కానీ క్యాడర్ పటిష్టంగా ఉంది. మరి కూటమి ప్రభుత్వం పైన రోజు రోజుకు విశ్వాసం సన్నగిల్లిపోతా ప్రజల నుంచి దూరం అవుతున్న సందర్భంలో కూటమి ప్రభుత్వం మరి ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఎలక్షన్లు ముందుగానే ప్రకటించడం కూడా జరిగింది. జనవరిలో ఇరవై ఆరు జనవరిలో ఎలక్షన్లను నాలుగు దఫాలుగా నిర్వహిస్తామని చెప్పేసి అని ప్రకటించడం కూడా జరిగింది. ఇప్పటి నుంచే ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్ల గురించి దేశం యావత్తు మరి విదేశాల్లో ఉన్నటువంటి మన తెలుగు వారందరూ కూడా గమనిస్తున్నారు. ఎందుకంటే మొన్న జరిగినటువంటి పులివెందుల, ఒంటిమిట్ట ఎలక్షన్లను దేశం యావత్తు కూడా గమనించడం జరిగింది. అలానే జరుగుతుంది ఇప్పుడు కూడా అని చెప్పేసి అని కొంతమంది అభిప్రాయాలు వెలువరిస్తున్నా కూడా ఇది రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఎలక్షను. ఇది ఎలక ఎలక్షన్ కమిషనర్ మరియు న్యాయ వ్యవస్థ అనేది కూడా దీనిపైన ఉంది కాబట్టేసి వైఎస్ క్యాడర్కు సంబంధించినటువంటి వాళ్ళు ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. మరి అదేవిధంగా ఈ సర్పంచ్ ఎలక్షన్లో కూడా ఈ రిజర్వేషన్ ప్రక్రియ పూర్తయ్యేంత వరకు కూడా క్యాండిడేట్ ఎవరనేది కూడా తెలియదు. కాబట్టి క్యాండిడేట్ ఎవరైనా కూడా మనకు పార్టీ ముఖ్యం. జగనన్న మనకు ఆయన నాయకత్వంలో మనం పనిచేస్తున్నాం కాబట్టేసి ప్రజల్లో విశ్వాసం మనపైన ఇప్పుడు ఎక్కువగా ఉంది కాబట్టేసి వాళ్ళు విశ్వాసం కోల్పోయారు కాబట్టేసి ప్రజలందరూ కూడా వైఎస్ఆర్సీపీకి పట్టం కడతారనేది ఒక బలమైన నమ్మకం ఉంది కాబట్టేసే మరి ఈరోజు మనం ఎలక్షన్లకు పోయేదానికి అందరం కూడా సిద్ధంగా ఉండాలి. అది కూడా కాకుండా మేము ఒక రిక్వెస్ట్ చేస్తున్నాం, అధికారులు, ప్రభుత్వ అధికారులు, పోలీస్ అధికారులు కూడా న్యాయబద్ధంగా ఎలక్షన్లు నిర్వహించే విధంగా కృషి చేయండి. మొన్న జరిగిన విధంగా జరగకుండా అధికారులకు లొంగి చేస్తే రేపు ప్రజల్లో అబాస్పాలవుతారు. రాష్ట్ర వ్యాప్తంగా పోలీస్ వ్యవస్థ ఏ విధంగా ఉంది, అధికారులు ఏ విధంగా ఉంది అనేది చర్చ చర్చాంశంగా ఇప్పటికే మారిపోయింది. కాబట్టేసి మీరందరూ కూడా సక్రమంగా నిర్వహిస్తారని చెప్పేసి అని నేను ఈ నాగార్జున రెడ్డి గారు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.